కరోనా కష్టకాలంలో రూపాయి లేకుండా వ్యాక్సిన్ పంపిణీ చేసిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమని మెదక్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి raghunandan rao అన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలో బీజేపీ పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన రోడ్ షోలో raghunandan rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీ భూములు గుంజుకున్న వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అని, పన్నెండు లక్షలకు ఎకరం రైతుల నుంచి వెంకట్రామరెడ్డి కలెక్టర్గా ఉన్నప్పుడు గుంజుకొని వాటిని కేసీఆర్ ఎకరాకు కోటి రూపాయలకు అమ్ముకున్నారని అన్నారు. గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా పదిహేను వందల ఎకరాల భూములు రైతుల దగ్గర నుంచి గుంజుకున్న వ్యక్తి వెంకట్రామరెడ్డి అని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదని, వృద్ధులకు రెండు వేలు, ఆడపడుచులకు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా గాడిద గుడ్డు పెట్టిండని అన్నారు.
కోటేయండి మీరు ఒక్కసారి ఆలోచించండి. కారు కోటేస్తే పదేళ్ళు కనబడలే చంద్రశేఖరరావు అంటే ఆయన. ఎంపీ గెలిపిస్తే ఒక్క రోజు కూడా పార్లమెంటు పోయి పార్లమెంటులో సంతకం పెట్టలే చంద్రశేఖరరావు. ముఖ్యమంత్రిని చేస్తే కనీసం సెక్రటరియట్ కు రాలే మన ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. ఆఖరికి ఇలా ప్రతిపక్ష నాయకుడు చేస్తే రెండు నెలలుగా ఒక్క ఆరు నెలలుగా ఒక్క రోజు కూడా అసెంబ్లీ రాని వ్యక్తి ఎవరంటే చంద్రశేఖరరావు. గసంటాయన వచ్చి దేశమంతా చూస్తుంది, ప్రపంచం అన్ని టీవీలు చూపెడతా ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు పొద్దువేల ఆరు గంటలకు లేస్తే రాత్రి పన్నెండింటి దాకా ఇరవై నాలుగు గంటలు ఈ దేశం కోసం ఆలోచిస్తున్నారు, ఈ దేశ ప్రజల కోసం ఆలోచిస్తున్నారు, ఈ దేశం చల్లంగా ఉండాలని కోరుకుంటున్నారు.